మిర్చి రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ మిర్చి పంటను పరిశీలించండి. గ్రోత్ కానివ్వండి, పచ్చదనం కానివ్వండి, ఎదుగుదల కానివ్వండి, ఏ రకంగా ఉందనేది మీరు గమనించండి. మిర్చి రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్నది రెండు సమస్యలు. ఒకటి, దిగుబడులు తగ్గటం, పెట్టుబడులు పెరగటం. మరి దిగుబడులు ఎందుకు తగ్గుతున్నాయి, దిగుబడులు తగ్గటానికి గల కారణం ఏమిటి అన్నప్పుడు ప్రధానంగా ఎక్కువగా ఫెర్టిలైజర్, కెమికల్ ఫెర్టిలైజర్ అనేది బాగా విపరీతంగా వాడటం వలన భూమి దెబ్బతింటుంది. దెబ్బతిన్న భూమి కంప్లీట్గా ఆరోగ్యంగా లేకుండా అనారోగ్యంగా తయారయ్యింది. మరి ఇప్పుడు అనారోగ్యవంతమైన భూమిలో మనం ఏ పంట వేసినా కానీ దిగుబడి రాదు. ఇది నగ్న సత్యం. మరి ఆరోగ్యవంతమైన భూమిగా మార్చాలి అని అంటే మనం ఏం చేయాలి? ఆరోగ్యవంతమైన భూమిలో మాత్రమే మనం అనుకున్నట్టుగా దిగుబడులు తీస్తాము. ఆరోగ్యవంతమైన భూమి తయారు కావాలి అనంటే ఒకే ఒక్క మార్గం సేంద్రియ ఎరువులు, పచ్చిరొట్టె ఎరువులు, పశువుల ఎరువులు. దీంట్లో సేంద్రియ ఎరువులలో ప్రధానంగా RPS 76 వాడిన మిర్చి, ఇదంతా కూడా ఏంటంటే RPS 76 వాడిన మిర్చి. విత్తన శుద్ధి దగ్గర నుంచొని ఈ మిర్చికి RPS వాడుతూ ఉన్నాడు రైతు. ఈరోజు ఎదుగుదలలో కానీ ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా సరే తట్టుకొని మొక్క ఎదుగుదల అనేది బాగా ఉంది. మొక్క ఎదుగుదల బాగా ఉంది అంటే దానికి కారణం ఏంటిది అని అంటే భూమి తన పూర్వ స్వరూపాన్ని సంతరించుకుంటుంది. భూమిలో మూలకాలు ఉన్నాయి, నత్రజని ఉంది, భాస్వరం ఉంది, పొటాష్ ఉంది. అవన్నీ కూడా ఏవి కూడా మొక్కకు అందట్లేదు. వాటన్నింటినీ కూడా మొక్కకు అందించే విధంగా RPS 76 అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. అందుకోసం ఏంటంటే RPS వాడిన ప్రతి మొక్క ఏపుగా పెరుగుతుంది, పచ్చదనం ఉంటుంది, బాగా ఎదుగుదల ఉంటుంది, రోగ నిరోధక శక్తి అనేది బాగా ఉంటుంది. ఎప్పుడైతే మొక్క వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా ఎదుగుదల అనేది బాగా ఉంటుంది. ఎప్పుడైతే మొక్క భూమిలో నించొని ఆహారాన్ని తీసుకుంటుందో ఆ మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది. అందుకోసం ఏంటంటే RPS76 అనేది మొక్క ఎదుగుదలకు, మొక్క ఇమ్యూనిటీని పెంచడానికి, మొక్క ఆరోగ్యంగా పెరగటానికి, మొక్క ఎదుగుదలకు, చీడపీడల నుంచొని తట్టుకునే శక్తి సామర్థ్యాలను పెంచటానికి ఆర్పిఎస్ బాగా ఉపయోగపడుతుంది. ఇది మా అనుభవం.